అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. ఔదు బిల్లాహి సమీల్ అలీమి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. రబ్బి ష్రహ్ లీ సద్రి వయస్సిర్ లీ అమ్రి వహ్లుల్ ఉక్దతం మిన్ లిసాని యఫ్కహు కౌలి. రబ్బి జిద్ని ఇల్మా. సుబ్హానక లా ఇల్మ లనా ఇల్లా మా అల్లంతనా ఇన్నక అంతల్ అలీముల్ హకీం. ముందుగా నేను శాపగ్రస్తుడైన శైతాను బారి నుండి అల్లా యొక్క శరణు వేడుకుంటున్నాను. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లా పేరుతో ప్రారంభిస్తున్నాను. నా ప్రియ ధార్మిక సోదరులారా, సోదరీమణులారా, మనం ఈ యొక్క వీడియోలో అనారోగ్యానికి గురైన వారి యొక్క విషయంలో వారిని పరామర్శించడంలో ఏ యొక్క దువాలను చదవాలి అన్న యొక్క విషయంపై మనం ఈ యొక్క వీడియోలో ఈ యొక్క వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఒక ముస్లింకు సాటి ముస్లింపై ఆరు హక్కులుంటాయి. అందులో ఒక హక్కు ఏమిటంటే అనారోగ్యానికి గురైన వారిని పరామర్శించడం. అయితే మనం సర్వసాధారణంగా మన యొక్క మన సమాజంలో మనం మన యొక్క తెలిసిన వాళ్ళ యొక్క విషయంలో కానివ్వండి, ఇరుగు పొరుగు వారి యొక్క విషయంలో కానివ్వండి, స్నేహితుల విషయంలో కానివ్వండి, బంధువుల విషయంలో కానివ్వండి, మనము వారు అనారోగ్యానికి గురైనప్పుడు వారిని మనం సర్వసాధారణంగా పరామర్శిస్తూ ఉంటాము. అయితే వారి యొక్క విషయంలో మనం పరామర్శిస్తూ ఉంటాము, కాకపోతే వారి యొక్క విషయంలో దువా అనేది చేయలేకపోతున్నాము. ఎందుకంటే తెలియదు కాబట్టి. సోదరులారా, వారిని పరామర్శించడంలో, వారి యొక్క విషయంలో దువా చేయడంలో ఎలాంటి మేళ్ళు, ఎలాంటి ప్రయోజనాలు ఇందులో దాగి ఉన్నాయి అన్న యొక్క విషయంపై మహనీయ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేయడం జరిగింది. ముందుగా దైవ ప్రవక్త తెలియజేసినటువంటి ఈ యొక్క దువాను మీరు స్క్రీన్పై చూడగలరు. ఆ యొక్క దువా ఏమిటంటే, ఇది బుఖారీ హదీసులో ఉన్నటువంటి దువా. చూడండి, లా బస తహూరుని ఇన్షా అల్లా. మరొకసారి ఈ యొక్క దువాను చదువుతాను చూడండి. లా బస తహూరుని ఇన్షా అల్లా. దీని యొక్క అర్థం ఏమి పర్వాలేదు, అల్లా తలిస్తే ఈ యొక్క రోగం నయం చేయగలడు. మరొక దువా ఇలా ఉంది. ఇది తిరిమిది, అబూ దావుద్ హదీస్ గ్రంథాల్లో ఉన్నటువంటి దువా. ఈ యొక్క దువా ఇలా ఉంది. అస్ అలుల్లాహల్ అజీమ రబ్బల్ అర్షిల్ అజీమి అన్ యష్ఫియక. మరొకసారి చదువుతాను వినండి. అస్ అలుల్లాహల్ అజీమ రబ్బల్ అర్షిల్ అజీమి అన్ యష్ఫియక. దీని యొక్క అర్థం ఇలా ఉంది. ఘనత గలవాడు, గొప్ప పీఠానికి అధిపతి అయిన అల్లాను ప్రార్థిస్తున్నాను, ఆయన నీకు స్వస్థతను ప్రసాదించుగాక అని దీని యొక్క అర్థం.
ఈ యొక్క దువాలను గురించి, వీటి యొక్క ఘనతను గురించి మహనీయ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా తెలియజేశారు. ఎవరైతే ఈ యొక్క దువాను అనారోగ్యానికి గురైన వ్యక్తి గురించి ఈ యొక్క దువాను ఏడు సార్లు పఠించినట్లయితే ఆ వ్యక్తికి గనక, అంటే అనారోగ్యానికి గురైన వ్యక్తికి గనక మరణ ఘడియ రాని పక్షంలో ఉంటే ఈ యొక్క దువా ద్వారా ఆ యొక్క వ్యక్తికి స్వస్థత చేకూరుతుందని మహనీయ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేయడం జరిగింది. మరియు మహనీయ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా కూడా తెలియజేశారు, వారిని పరామర్శించడంలో మేలు ఉందని తెలియజేశారు. ఎవరైనా ఒక వ్యక్తి అనారోగ్యానికి గురైన వ్యక్తిని పరామర్శించడానికి బయలుదేరినప్పుడు ఆ వ్యక్తి అక్కడ కూర్చునే వరకు అతడు స్వర్గ ఫలాలలో ఉంటాడు. ఆ తర్వాత ఆ వ్యక్తి కూర్చున్న తర్వాత అతనిపై దైవ కారుణ్యం ఆవరించి ఉంటుంది. ఒకవేళ అది ఉదయం వేళ అయితే సాయంత్రం వరకు అతని కొరకు డెబ్బై వేల మంది దైవదూతలు అల్లాతో దువా చేస్తూ ఉంటారని, మరియు ఒకవేళ అది సాయంత్రం వేళ అయితే అతని కొరకు డెబ్బై వేల మంది దైవదూతలు ఉదయం వేళ వరకు కూడా అతని కొరకు అల్లాతో దువా చేస్తూ ఉంటారని మహనీయ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేయడం జరిగింది. కాబట్టి సోదరులారా, అనారోగ్యానికి గురైన వారి యొక్క విషయంలో వారిని పరామర్శించడంలో ఎలాంటి ప్రయోజనాలు ఉన్నాయి, ఎలాంటి మేళ్ళు ఇందులో దాగి ఉన్నాయి అన్న యొక్క విషయంపై మనం ఈ యొక్క వీడియోలో తెలుసుకున్నాము. కాబట్టి అల్లా తబారకు తాలాతో నేను దువా చేస్తున్నాను, చెప్పినటువంటి విషయంపై అల్లా తబారకు తాలా మనందరికీ కూడా ఆచరించే సద్బుద్ధిని ప్రసాదించుగాక. ఆమీన్ యా రబ్బుల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.